Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్యకాలంలో రైళ్లలో చాలా వరకు ప్రయాణిస్తున్న వారు అనేక ఇబ్బందులు అనేది ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే కొంతమంది మద్యం సేవించి మరీ ప్రయాణం చేస్తున్నప్పుడు వారి వల్ల ఇతర ప్రయాణికులకు చాలా వరకు కొన్ని చెప్పుకోలేని ఇబ్బందులు, అదేవిధంగా కొంతమంది థ్రెటనింగ్ అంటే కొట్టడం కానివ్వండి, అబ్యూజ్డ్గా మాట్లాడడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. అలాంటి సమయంలో మీరు ఖచ్చితంగా రైల్వే అధికారులకు గనక ఇన్ఫర్మేషన్ ఇస్తే రైల్వే యాక్ట్ 1989 సెక్షన్ 145 కింద వారికి పనిష్మెంట్ పడే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ విషయం చాలా మందికి తెలియదు. ఏముందిలే ట్రైన్లో ఇంతమంది ప్రయాణిస్తున్నారు కదా, వారు మనల్ని పట్టించుకుంటారా అంటే ఖచ్చితంగా పట్టించుకుంటారు. మీరేం చేయాలంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి మద్యం తాగి అక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు అన్నప్పుడు ఇమీడియట్గా మీరు ఎక్కువగా ట్రావెల్ చేసే వాళ్ళైనా, లేదు అంటే ఇంకా మీరు ఖచ్చితంగా వెళ్తున్నారు అన్నప్పుడు ఆ రైల్వే అధికారులకు సంబంధించినవి ఏవైతే కొన్ని నెంబర్స్ ఉంటాయి అవన్నీ కూడా మీరు సేవ్ చేసి పెట్టుకోవాలి. ఇమీడియట్గా ఏ ప్రాబ్లం వస్తే ఏ నెంబర్కి కాల్ చేయాలి అని చెప్పేసి అక్కడ ఉంటుంది కాబట్టి దానికి ఇమీడియట్గా కాల్ చేసేసి ఫలానా బోగీలో ఇప్పుడు S1 S2 అలా ఉంటాయి కదా, ఉన్నప్పుడు మీరు ఆ నెంబర్ చెప్పేసి ఇమీడియట్గా వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వారు ఏం చేస్తారు అంటే ఇది ఏ స్టేషన్లో ఉంది, పలానా స్టేషన్లో ఉంది, పలానా స్టేషన్ దాటింది అని చెప్పేసి చెప్పగానే ఇమీడియట్గా నెక్స్ట్ స్టేషన్లో ఎక్కడైతే ట్రైన్ హోల్డ్ అవుతుందో ఆ టైంలో వెంటనే అక్కడున్న అధికారులకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు. చేయగానే ఇమీడియట్గా వాళ్ళు లోపలికి వచ్చేసి ఎవరు ఏంటని చెప్పేసి వారిని తీసుకొని వారి అదుపులోకి తీసుకొని పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేసేసి వాళ్ళకు హ్యాండిల్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అప్పుడు అలాంటి టైంలలో ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు అనే దాన్ని కూడా మొత్తం చూస్తారన్నట్టు ప్రయాణికులు చెప్పేదాన్ని బట్టేసి ఇమీడియట్గా కొన్ని కొన్ని సందర్భాలలో వారు హార్మ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ తోటి ఇతరులను భయపెట్టిస్తూ ఉంటారు. అయితే అలాంటి టైంలలో మీరు కనుక ఆ సెక్షన్ కింద వాళ్ళకు పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటే మొదట వారికి కొంచెం ఫైన్ అనేది వాళ్ళు వేస్తారు. దాంతోపాటు ఒక 2 నెలల పాటు జైలు శిక్షను విధిస్తారు. అదే కాకుండా మళ్ళీ రిపీటెడ్గా అతను ఒకసారి చేశాడు, రెండోసారి కూడా దొరికాడు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా 6 నెలల పాటు జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు జరిమానా కూడా భారీ మొత్తంలోనే వేయడం జరుగుతుంది. ఈ రెండు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో పడడం జరుగుతుంది. ఇక మీదట ఒకవేళ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేశారనుకోండి, అతను ఇంకా ప్రయాణం చేయకుండా ఉండేందుకు అతని ఆధార్ కార్డుని తీసేసుకొని రైల్వే స్టేషన్లో కూడా మొత్తం ఎంక్వైరీ చేసి దాన్ని ఎంటర్ చేస్తారు. ఈ ప్రయాణికుడు కనుక మళ్ళీ ఒకవేళ ట్రైన్ కనుక టికెట్ బుక్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు అలర్ట్ చేయొద్దు అనే దాన్ని వాళ్ళు ఖచ్చితంగా పెట్టడం అనేది వాళ్ళు తీసుకొస్తున్న కొత్త రూల్స్ కూడా ఉన్నాయి. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్ కాబట్టి మద్యం మత్తులో ఎక్కువగా జరిగిపోతున్నాయి, మద్యం సేవించిన తర్వాత ఇలా చేస్తున్నారు అని చెప్పేసి చేస్తున్నారు. అంటే రీసెంట్గా మనం చూస్తే ఒక అమ్మాయి లేడీ 35 years old అమ్మాయి ఏపీ నుంచి వెళ్ళి హైదరాబాద్కు వస్తున్న టైంలో కూడా అత్యాచారానికి గురి అవ్వడం జరిగింది. ఆ టైంలో కూడా అతను మద్యం సేవించి ఉన్నాడు అని చెప్పేసి వాదనలు వినిపించాయి. కానీ అతను బ్యాక్ ఎండ్లో మొత్తం వెరిఫికేషన్ చేస్తే మాత్రం అతనికి క్రైమ్ రికార్డ్ అనేది చాలా వరకు ఉండడం జరిగింది. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో రైళ్లలో ప్రయాణం చేస్తున్న వారు కూడా చూస్తుంటే ఇతరులతో గొడవలు పడుతూ ఉంటారు, వాగ్వాదానికి దిగుతూ ఉంటారు. అదేవిధంగా అమ్మాయిలతో మిస్బిహేవ్ చేస్తుంటారు, ఇక్కడెక్కడో పాటలను టచ్ చేయడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ పనే అదేదిగా, అంటే వాళ్ళు మద్యం తాగాలి, ఏదో సరదాగా ఎంజాయ్ చేయాలంటే ఈ ట్రైన్ ఎక్కి నెక్స్ట్ స్టేషన్లో దిగాలి, మళ్ళీ అటు నుంచి ట్రైన్ ఎక్కి ఇటు స్టేషన్లో దిగాలి, ఇదే పనిగా పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చెక్ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత ఎక్కువ పదే పదే కనిపించిన వ్యక్తిని పిలిచి ఇంటరాగేషన్ చేసేసి ఎందుకు తిరుగుతున్నావు, ఏ పని మీద తిరుగుతున్నావు, దేనికోసం వస్తున్నావు ఇక్కడికి, ఎందుకని ఆ స్టేషన్కి వెళ్తున్నావు, మళ్ళీ అగైన్ ఈ స్టేషన్కి ఎందుకు రావడం జరుగుతుంది అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు సేకరించేస్తున్నారు. సేకరించిన తర్వాత అక్కడ ఏమీ పని లేకుండా ఊరికనే తిరుగుతున్నారంటే అంటే ఇతని వల్ల ఇబ్బందులు ఉన్నాయి, ఎవరికి ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు ఖచ్చితంగా ఇబ్బందులు వాటిల్లే అవకాశం ఉంది అని చెప్పేసి వారిని ఇమీడియట్గా బయటకు పంపించడం అనేది ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని రైల్వే స్టేషన్స్లలో అధికారులు చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక మీదట ఇది అంతటా కూడా అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా వరకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రయాణికులు ప్రశాంతంగా వారి గమ్యస్థలాలకి చేరుకోవాలి అంటే ఇలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా, ఇలాంటి అగాంతకులు మద్యం సేవించి వచ్చి ఇలా ఇబ్బందులు పెట్టకూడదు అన్న ధోరణిలో పోలీసులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమై అవడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి దయచేసి మీరు కనుక రైల్లో కనుక ప్రయాణం చేసేటప్పుడు న్యాయం అనేది జరుగుతుంది. కానీ మీరు అది కరెక్ట్గా వెళ్ళే వే ఒకటి ఉంటుంది, దాని ప్రకారంగా కనుక కంప్లైంట్ చేసినారైతే ఖచ్చితంగా వారికి పనిష్మెంట్ దొరుకుతుంది. మీరు ఈ స్టేషన్లో కనుక ఇబ్బంది పడుతున్నారు ఆ మద్యం సేవించిన వ్యక్తితో అంటే ఖచ్చితంగా నెక్స్ట్ స్టేషన్లో అతన్ని ఎవరైతే రైల్వే పోలీసులు ఉంటారో వారు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అతన్ని అదుపులోకి తీసుకొని అతని మీద ఏమేమి కేసులు అట్రాక్ట్ అవుతాయి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, తర్వాత నెక్స్ట్ అతని ఇదివరకు క్రైమ్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా చేశాడా అని చెప్పేసి మొత్తం పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత అతనికి పనిష్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి మీరు అందరూ అప్రమత్తంగా ఉండండి. మనం చేసే ఒక చిన్న అంటే కాలో లేదంటే ఒక మెసేజో లేదు అంటే దానివల్ల మీరే కాదు మీతో ఉన్న తోటి ప్రయాణికులందరూ కూడా సేఫ్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. అరే వాళ్ళని కదా ఏడిపిస్తున్నాడు మద్యం దాగి, మనల్ని ఏమనట్లే కదా, మనకు మనం జాగ్రత్తగా ఉందామని చెప్పేసి పక్కన ఉండడం కాదు. మనం కొన్ని కొన్నిసార్లు లైట్గా తీసుకున్నవి వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం వాటిల్లే అవకాశాలు కూడా ఉంటాయి. అతను ఇంకా అది ప్రాణం తీసేసినందుకు అతను మర్డర్ కేసు కింద జైలుకి వెళ్తాడు, అదంతే. కానీ మనకు తెలిసి తెలిసి మనతో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు కొన్ని కొన్నిసార్లు చనిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ట్రైన్లకి వెళ్ళి నెట్టేయడం, గొడవ అవుతున్నప్పుడు, లేదంటే కత్తులతో బెదిరించేసి ఘాట్లు పెట్టడం, ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అధికారుల నెంబర్లు మీ దగ్గర ఉండేటట్టు చూసుకొని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు అలర్ట్ అవుతారు. అలర్ట్ అవున పక్షంలో మీరు ఖచ్చితంగా పోర్టల్ ఉంటుంది రైల్వేది, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, దాంట్లో కనుక మీరు కనుక మెయిల్ ఫార్వర్డ్ చేసేస్తే ఇమీడియట్గా ఆ అధికారిని సస్పెండ్ చేసే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉంటాయి. సో మీరు జాగ్రత్తగా ఉండండి, ఎప్పటికప్పుడు లీగల్ పాయింట్స్ తెలుసుకుంటూ ఉండండి. ఎలాంటి చట్టాలు వర్తిస్తే ట్రైన్లలో ప్రయాణిస్తున్న వారికి న్యాయం జరుగుతుంది అనేది తెలుసుకుంటే అన్ని రకాలుగా సేఫ్గా ఉండే అవకాశం ఉంటుంది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.